తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే ఊరు. దేవాలయాల గాలి, తులసి సువాసనతో నిండిన ఊరు. అక్కడే విష్ణుచిత్తుడు ప్రతిరోజు దేవుడికి పూలమాలలు తయారు చేస్తూ జీవించేవాడు. ఒకరోజు తులసి చెట్ల మధ్య చిన్న పాప కనిపించింది. నిశ్శబ్దంగా పడుకున్న ఆ పాపను చూసి దేవుడిచ్చిన వరమే అనుకుని ఇంటికి తీసుకెళ్ళాడు. ఆమెకి గోదా అనే పేరు పెట్టాడు. గోదా కొంచెం పెద్దయ్యేసరికి ఇతర పిల్లల్లా ఆడుకునేది కాదు. ఆమె మనసు మాత్రం పూర్తిగా శ్రీరంగనాథుడిలో ఉండేది. ప్రతిరోజు విష్ణుచిత్తుడు చేసే పూలమాలను చూసి గోదా ముందుగా తన మెడలో వేసుకొని చూసుకునేది. అది చూసి విష్ణుచిత్తుడు మనసులో బాధపడేవాడు. దేవుడికి వేసే మాలని ఇలా ముందుగా వేసుకోవడం సరైందేనా అని అనేక ఆలోచనలతో ఇబ్బంది పడేవాడు. ఆ రాత్రి ఆ బాధతోనే అతను నిద్రపోయాడు. అప్పుడే శ్రీరంగనాథుడు అతని స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. విష్ణుచిత్త, నువ్వు ఎందుకు కలవరపడుతున్నావు? గోదా వేసుకున్న మాల తప్పు కాదు. ఆమె ఎవరో నీకు పూర్తిగా తెలీదు. ఆమె ధరిస్తేనే ఆ పూలమాల పవిత్రమవుతుంది. ఆమె నాకే చెందింది. విష్ణుచిత్తుడు ఆశ్చర్యంతో నిలిచిపోయాడు. ఆ దేవుడు మళ్ళీ అన్నాడు, సమయం వచ్చినప్పుడు గోదాను శ్రీరంగానికి పంపు, ఆమె నా దేవి అని చెప్పాడు. మరుసటి రోజు ఉదయం విష్ణుచిత్తుడికి భయం అనేది పోయి గర్వంతో, ఆనందంతో మనసు నిండిపోయింది. కొన్ని రోజులకు గోదాకి దేవుడు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన పిలిచాడు, గోదా రా, నువ్వు నా సఖి, నా ఆలయంలోకి రా అని. విష్ణుచిత్తుడు ఆశీర్వాదంతో గోదా శ్రీరంగానికి చేరింది. ఆలయ గర్భగుడిలో దేవుణ్ణి చూసిన క్షణం గోదా ఆ దివ్య ప్రకాశంలో కలిసిపోయింది. అలా గోదా ఒక మనిషి కాదు, గోదాదేవి ఆండాళ్ భక్తి రూపం, ప్రేమ రూపం, సమర్పణ రూపం అయ్యింది.